Hello friends, welcome back to Kiraak Vaishnavi vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ పొద్దు పొద్దున లేసాను అనమాట. మార్నింగ్ లేసి నేను ఏడు శనివారాల వ్రతం చేయిస్తున్నాను ఈరోజు. ఫస్ట్ వీక్, ఫస్ట్ వారం అనమాట. పొద్దున లేచి అలా సన సలంటుకొని స్నానం చేసుకొని ఇలా రెడీ అయ్యాను అనమాట. రెడీ అయిన తర్వాత నాకు పూజకి ఏం కావాలో అవన్నీ ఒక పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ లేవగానే నేను దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి ఫస్ట్ అదే రెడీ చేసుకొని నేను పక్కకు పెట్టుకున్నాను. రెడీ చేసుకొని నైవేద్యం ఏది కావాలో అవి అలా నేను అంతా చేసుకొని వచ్చి ఇలా కూర్చున్నాను. కూర్చొని దేవుడికి పటం చేయాలి కాబట్టి ప ఇప్పుడు పసుపు పెట్టేసుకున్నాను. పసుపు పెట్టుకొని ముగ్గు వేసుకున్నాను. ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ అలా పెట్టేసి నెక్స్ట్ పీఠం పెట్టేసుకున్నా. పీఠం పెట్టేసుకొని అలా గంధం, పసుపు, కుంకుమ అలా పెట్టేసుకున్నాను. ఏంది మా పిల్లలందరూ గుళ్ళో ఉన్నారని చూస్తున్నారా? రీసెంట్గా మొన్న మేము tirupathi కి వెళ్ళాము. tirupathi లో మా పాపకి పుట్టెంటుకలు ఉన్నాయి కాబట్టి పుట్టెంటుకలు అలా తీయించేసి దేవుడి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. ఆ దేవుడి దయ వల్ల దర్శనం అయితే మంచిగా జరిగింది. దేవుడి దర్శనం చేసుకొని అలా వచ్చి ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసినాను అనమాట. ఇప్పుడు అలా పీఠం పెట్టేసుకొని దానిపైన ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని దానిపైన కొన్ని బియ్యం వేసి బియ్యం, పసుపు, కుంకుమ, గంధం అవన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆ దేవుడి పటం అనేది తీసుకున్నాను. దేవుడి పటం కొత్త పటమే తీసుకున్నానండి నేను. దేవుడి పటం తీసుకొని అలా కొత్త ఫోటో పెట్టాను అన్నమాట. నాకు కూడా తెలియదు ఈ పూజ ఎలా చేయాలో. నాకు నేను చెప్ వేరే వాళ్ళు చెప్తే విన్నాను అనమాట. ఇలా చేస్తే మంచిది అని చెప్పేసి సరే అని చెప్పి నేను కూడా ట్రై చేశాను అనమాట. నాకు కూడా youtube లో చూసి చేస్తున్నాను అనమాట. youtube లో గురుగారు చెప్పేది విని దాని తర్వాత youtube లో కొంతమంది వీడియోస్ కూడా చేశారు, వాళ్ళది చూసి నేను కూడా చేస్తున్నాను అనమాట. ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేసుంటే నన్ను క్షమించండి ప్లీజ్. ఆ దేవుడిని కూడా కోరుకుంటున్నాను, తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే నన్ను క్షమించండి దేవుడా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ అలా కాకుండా చూసుకుంటానని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ కోరుకుంటున్నాను. ఈ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు ఇలా ఇలా చేస్తానన్నమాట. చేసి దేవుడికి ముందు పెట్టి, దేవుడికి ఏడు అంటే చాలా ఇష్టం కాబట్టి ఏడు ఒత్తులు వేసి అలా పెట్టుకున్నాను అనమాట. ఏడు అన్నీ ఏడు వచ్చేలాగా చూసుకున్నాను. ఏడు ఒత్తులు, ఏడు అగరబత్తులు, అలా ఏడు అరటి పండ్లు, ఏడు లడ్డూలు, దేవుడికి ఇష్టమైన నువ్వుల లడ్డూలు ఏడు, పండ్లు ఏడు ఇలా వచ్చేలాగా చూసుకున్నాను అనమాట. ఏడు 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 అట్లా దేవుడికి అలా మేము ఇద్దరం పూజలో కూర్చున్నాము. మా హస్బెండ్ నేను ఇద్దరం కూర్చున్నాము. మా అత్తయ్య కూడా కూర్చుంది. మా బాబు పాప కూడా కూర్చున్నారు. మా బాబు పాప అయితే అల్లరి మామూలుగా చేస్తలేరు. పక్క నుంచి నేను చేస్తా పూజ, నేను చేస్తా అని చెప్పి, వద్దు నాన్న నేనే చేస్తా కూర్చోండి పక్కన అని చెప్పి కూర్చోబెట్టాను అన్నమాట. అలా కూర్చోబెట్టిన తర్వాత ఇలా హారతి అగరబత్తులు ముట్టించి దేవుడికి అలా చూపించి అలా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఆ దేవుడిని స్మరిస్తూ ఇద్దరము మొక్కుకున్నాం అనమాట. మంచి జరగాలి, మాకు మంచిగా జరగాలి, అందరికీ మంచిగా జరగాలని చెప్పేసి అలా మొక్కుకున్నాం అనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ మా మనసులో ఉన్న కోరికని చెప్పుకొని మన ముడుపు కట్టుకున్నాం అనమాట. ముడుపు కట్టుకొని దేవుడి పాదాల దగ్గర పెట్టుకున్నాము ముడుపు. మా మనసులో కోరిక చెప్పుకొని అది తీరితే మేము ఏడు శనివారాల వ్రతం పూర్తి చేసుకొని, కుదిరితే ఎనిమిదో వారం కూడా చేసుకొని నీ దగ్గరకు వచ్చి వెంకటేశ్వర స్వామిని తరిస్తూ మీ దగ్గరకు వచ్చి ముడుపు చెల్లిస్తామని చెప్పేసి, ఉండిలో వేస్తాము అని చెప్పేసి, ఎయిత్ వీక్కి మేము వస్తామని చెప్పేసి మనసులో కోరుకొని ఆ దేవుడి దగ్గర ముడుపు కట్టి ఆడ పెట్టుకున్నాం అనమాట. దేవుణ్ణి స్మరిస్తూ దేవుని దేవుడి గోవిందనామాలు చదువుకుంటున్నాం అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం కూర్చొని పూజలో ఇద్దరం చదువుతున్నాం అనమాట గోవిందనామాలు. అలా మా పాప అలా అలా తిరుగుతుంది మేము చదువుతున్న కొద్దీ చూసి. అలా గోవింద స్వామిని చూసుకుంటూ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేసుకుంటూ ఉంటే, పూజలో కూర్చున్నప్పుడు. అక్కడ మా బాబు ధూపం నేనేస్తా అని చెప్పి తీసుకుంటుంటే, లేదు నేను వేస్తలే కూర్చో అని చెప్పాను అని అంటున్నాడు. ఇప్పుడు దేవుడికి ధూపం చూపిస్తున్నాము.
ఇప్పుడు వస్తుంది. ఆ? ఎందుకు మస్తు కనబడుతుంది. చక్ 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 మెరుస్తుంది.
ఓ అలా దేవుడికి ధూపం ఇచ్చేసి తర్వాత హారతి ఇచ్చామన్నమాట. దేవుడికి హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసుకున్నాము. దేవుడి పా దేవుడికి కొబ్బరికాయ కొడుతున్నాము.
దేవుడికి మొక్కుకొని మా మా హస్బెండ్ కాలు కూడా మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకొని మా పాప బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. తర్వాత ఇంట్లో వాళ్ళ అందరివి తీసుకున్నాను. మా అత్తయ్యవి, మా హస్బెండ్వి, అందరి ఇంట్లో వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని తర్వాత గుడికి వెళ్ళాను అనమాట. గుడికి వెళ్ళాను. పూజ అయిపోగానే గుడికి వచ్చాను. గుడిలో కూడా దర్శనం చాలా బాగా జరిగింది. మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను అనమాట. అలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కూడా అయిపోయింది. ఫాస్టింగ్ ఉన్నాను అనమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు. నైట్ పూజ చేసుకొని నా ఫాస్టింగ్ వదిలేస్తాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ కోసం చూస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వీక్ ఈ ఫస్ట్ వారం ఇలా నాది పూజ కంప్లీట్ అయింది. సెకండ్ వీక్ కూడా వీడియో పెడతాను అనమాట. Please watch it. Please subscribe చేసుకోండి మన ఛానల్ని, Kiraak Vaishnavi vlogs. Thank you for watching this video. అందరికీ బాయ్.